హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో వచ్చేసి శివాలయం అండి. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మనం ఏది కోరుకున్నా జరుగుతుందంటారు. ఇంకోటి ఏంటంటే సోమవారం, ప్రతి సోమవారం పొద్దున 6 నుంచి 12:30 వరకు ఉంటుందంట. నైట్ మళ్ళీ సాయంత్రం 2 గంటల నుంచి నైట్ 1:30 వరకు ఓపెన్ ఉంటుందంట అండి. మండే మాత్రమే, రోజు మాత్రం పొద్దున్న 6 నుంచి 12:30, మళ్ళీ 4 గంటల నుంచి 7:30 వరకు ఓపెన్ ఉంటుందంట. మండే మాత్రం స్పెషల్ ఈ గుడి. చూడండి, దేవాలయం మూసేసి ఉంది, ఎందుకంటే మేము వెళ్ళేసరికి టైం అయిపోయింది, బంద్ చేశారు. మేము 7:40కి వెళ్ళాము, అప్పటికే క్లోజ్ అయిపోయింది టెంపుల్ అయితే. ఈ టెంపుల్ వచ్చేసి పురాణా పూల్ దగ్గర ఉందండి. చాలా మహిమ గల టెంపుల్ అంట. చార్మినార్ నుంచి వెళ్ళాలి. చాలా పురాతనం అంటే పురాతనము. ఇక్కడ భైరవులు అంటే కుక్కలు అన్నమాట. ఇవైతే చాలా అంటే చాలా ఉన్నాయండి. ఎక్కడ చూడు అవన్నీ, ఎందుకంటే మనుషులు లేరు, ఉన్నప్పుడు కూడా ఉంటాయంట. ఇక్కడ విశేషం అంటే కుక్కలేనంట ఇక్కడ ఎక్కువగా ఉండేవి. పబ్లిక్ మాత్రం చాలా తండోపతండాలుగా వస్తారంట ఇక్కడ. మేము కూడా యూట్యూబ్లో చూసి వెళ్ళాము. వాళ్ళైతే టైమింగ్స్ అయితే కరెక్ట్గా చెప్పలేదు, మేమైతే అది కనుక్కుంటూ కనుక్కుంటూ వెళ్ళాము. చూడండి, గుడి వెనక ఇదంతా బాత్రూమ్లు కూడా ఉన్నాయి వచ్చిన పబ్లిక్కి. రావి చెట్టు ఉంది, నాగదేవతలు ఉన్నాయి, నాగదేవత విగ్రహాలు. ఇది చూడండి, రాజుల కాలం కదా చార్మినార్ కట్టడము. ఇక్కడ నాగదేవత అయితే చూడండి ఎంత పెద్దగా కట్టి ఉందంటే గుడి బయటకు ఉంది. గుడి అయితే ఒక 20-25 మెట్లు దిగాలి లోపలికి, కిందికి దిగిన తర్వాత ఉంది. ఇదైతే మార్కెట్ పక్కనే ఉందండి, మీరు తెలుసుకోవచ్చు చాలా ఈజీగా. కాకపోతే గుడి అక్కడ ఉంది అని తెలియదు, కానీ అడిగి వెళ్ళాలి. మార్కెట్ దగ్గర కాబట్టి మీరు అడగచ్చు, ఇక్కడ శివాలయం ఎక్కడ ఉందంటే చెప్తారు వాళ్ళు. కొంచెం నాగదేవత కొమ్మని రాసింది, ఎదురుగానే నంది ఉంది. నందికి ఎదురుగానే మనకు శివాలయం టెంపుల్ ఉంది లోపలికి. ఇప్పుడైతే బంద్ ఉంది, కానీ అప్పటి వాళ్ళు శివునికి లింగానికి చాలా దూరం పెట్టేవాళ్ళు. ఇప్పుడంటే దగ్గర దగ్గర పెడుతున్నారు, కానీ అప్పుడు చాలా దూరం పెట్టేవాళ్ళు. ఇదైతే ఫస్ట్ ద్వారం ఉందండి, నేను స్టెప్స్ దిగలేదు. ఫస్ట్ ఇక్కడ దర్శించుకొని చిడీలు దిగాలి లోపలి కిందికి. గుడి అయితే చాలా పెద్దగా ఉంది చూడండి. ఆ ద్వారం ఎదురుగా ఉంది కదా, పై నాగదేవత కింద నందీశ్వరుడు ఉన్నాడు. నందీశ్వరునికి ఎదురుగా మన శివుడు ఉంటాడు. అసలు ఎంత అద్భుతంగా ఉంది. నాగదేవత కూడా విగ్రహం చాలా పెద్దగా ఉంది. పడగ కిందనే మొత్తం నందీశ్వరుడు ఉన్నాడు. ఎదురుగానే ద్వారం క్లోజ్ ఉంది కదా, సింబాలు ఉన్నాయి అటు ఇటు సింబాలు. పైన ఎదురుగా అయితే శివపార్వతుల దర్శనం ఉంది. మనకు త్రిశూలం కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది చూడండి. లైట్ ఎప్పటికీ ఉంటుందంట. మనకు ఒక వెలుతురు ఉంది. వెనక ఇంకా శివుడు ఉన్నాడు, చాలా పెద్దగా ఉంది.
మళ్ళీ విష్ణుమూర్తి మనకు. మీకు నచ్చితే like and share, subscribe. Thank you. ఇంకో టెంపుల్ కూడా మీకు చూపిస్తానండి, తీసాను, త్వరలోనే.